హాయ్ అండి, welcome to Neeru Vlogs. ఈరోజు నేను చూపించే recipe వచ్చేసి పిల్లల ఫేవరెట్ recipe అండి. పిల్లలకే కాదు పెద్దలందరికీ ఫేవరెట్. ఎందుకంటే ఇది సీజనల్ ఫ్రూట్ మ్యాంగోతో చేశాను. మ్యాంగో అంటే ఎవరికి నచ్చదు చెప్పండి, అందరికీ నచ్చిద్ది కదా. సో మ్యాంగోతో cake చేశాను, అది కూడా మైదాతో కాదు, ఉప్మా రవ్వతో చేశాను. చాలా టేస్టీ అండ్ సింపుల్గా ఉంటుంది, పిల్లలు కూడా ఈజీగా తినొచ్చు. అది ఎలా అనేది నేను ప్రొసీజర్ డీటెయిల్గా చెప్తాను. recipe స్టార్ట్ చేసే ముందుగా నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నా ఛానల్కి చాలా అవసరము. ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలండి, బొంబాయి రవ్వ. ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకొని పావు కప్పు షుగర్ వేసుకోవాలి. ఎందుకంటే మామిడికాయ తీయగా ఉంటుంది కాబట్టి అది ఇది అయితే ఓవర్ స్వీట్ అయిపోతుంది. సో పావు కప్పు పంచదార వేసుకోవాలి. ఇంకా 2 యాలకులు వేసుకోవాలి. 2 యాలకులు వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి మెత్తగా, మరీ మెత్తగా కాదండి, కొంచెం లైట్గా రఫ్గా ఉంచేయాలి. బ్లెండ్ చేసేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ మామిడికాయ కూడా ఒక కప్పు వచ్చేట్టుగా చూసుకోవాలండి కాయని. మామిడికాయ పీల్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పుల్లగా ఉండకూడదండి మామిడికాయ, పుల్లగా ఉంటే టేస్ట్ మారిపోతుంది. తీయగా ఉండే కాయలు చూస్ చేసుకొని కట్ చేసుకోవాలి. మైదా పిండితో cake అంటే అది పిల్లలకి అంత మంచిది కాదు, గోధుమ పిండితో చేసుకోవచ్చు. ఇప్పుడు రవ్వతో కూడా చూపిస్తున్నాను, రవ్వతో కూడా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, లైట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. డైజెస్ట్ ప్రాబ్లమ్ ఏమి ఉండదు. ఇదిగోండి మామిడికాయని ముక్కలు కట్ చేసేసుకొని ఇది ఒక కప్పు వచ్చేట్టుగా చూసుకోవాలి. నేను ఈ కేక్లో వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇంట్లో ఉండేవేనండి, బయట నుంచి తెచ్చేవి ఏమీ లేవు. అన్నీ ఇంట్లో ఉండేవే యూస్ చేస్తున్నాము. కొనుక్కొచ్చి చేసేవి ఎసెన్స్ కానీ ఏమీ వాడలేదు. అంతా మనకి ఇంట్లో న్యాచురల్ ఫ్లేవర్స్ ఇవన్నీ కూడా. సో మనకి చాలా ఈజీ అవుతుంది చేసుకోవటం కూడా. అది లేదు ఇది లేదు అని కాకుండా ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే నేను cake చూపిస్తున్నాను. నాకైతే 1.5 కాయ సరిపోయిందండి. ఇంక ఇదంతా క్వాంటిటీ చూస్తే కూడా కరెక్ట్గా ఒక కప్పు వచ్చేసింది నాకు. ఈ ముక్కలను మొత్తం కప్పులో వేసుకోవాలి. ఇదిగోండి మెజర్మెంట్ కూడా చూపిస్తున్నాను మీకు, నేను కరెక్ట్గా చెప్తున్నాను. ఒక కప్పు రవ్వకి పావు కప్పు పంచదార, 2 యాలకులు, ఒక కప్పు మామిడికాయ ముక్కలు. ఇంకా వీటిని ఈ మామిడికాయ ముక్కలను కూడా బ్లెండ్ చేసుకోవాలి.
ఇదిగో చూడండి, నాకు కరెక్ట్గా ఒక కప్పు వచ్చింది. ఇంకా వీటిని మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసుకొని ఇంకా నెక్స్ట్ ఈ మామిడికాయ ముక్కల్లో వచ్చేసి కాచి చల్లార్చి ఉంచిన పాలు ప్లస్ పాలు మీద మేగడ కలిపి సగం కప్పు ముక్కల్లో వేసేస్తున్నాను. ఇవి రెండు కలిపి బ్లెండ్ చేసుకోవాలి, మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి మామిడికాయ గుజ్జుని. ఇదిగో చూడండి, ఇందులో నేను చూపిస్తున్న విధంగా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. మొత్తం మెత్తగా అయిపోవాలి. ఇంకా నెక్స్ట్ ఒక బౌల్లోకి తీసుకోవాలి. మామిడికాయ గుజ్జునంతటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఈ గుజ్జులోకి మనం ముందుగానే రవ్వను పంచదార మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని వేస్తూ కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలండి. మొత్తం ఒక్కసారి వేయకూడదు, కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుకోవాలి మొత్తాన్ని కూడా. స్వీట్ కూడా కొంచెం చూసుకోండి, మరీ ఎక్కువ అనిపిస్తే వెగటేస్తుంది. స్వీట్ చూసుకొని వేసుకోండి. నేను వేసిన క్వాంటిటీ చెప్తున్నాను. ఇదిగోండి, మొత్తాన్ని ఇట్లా కలిపేసుకోవాలి శుభ్రంగా. మొత్తం కలిసేట్టుగా చూసుకోవాలి, మళ్ళీ అక్కడక్కడ లంప్స్ ఉండకూడదు. మొత్తం కలిసేట్టుగా చూసుకొని ఓ పక్కన ఉంచేసుకోవాలి. ఇట్లా కలిపేసుకున్న తర్వాత ఇదిగోండి పూర్తి కలిపేసాను. నెక్స్ట్ ఇది కొంచెం చిక్కగా అనిపిస్తుంది. సో మనకు కొంచెం చిక్కగా అనిపిస్తే పాలు కలుపుకోవచ్చండి. నేనైతే ఒక పావు కప్పు పాలు కలుపుతున్నాను. పావు కప్పు పాలలో ముందుగానే నేను సాఫ్రాన్ వేసి నానబెట్టి ఉంచాను. సాఫ్రాన్ అనేది ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, స్కిప్ చేసేయచ్చు. అది ఇంపార్టెంట్ ఏం కాదు. ఇంకా ఈ రెండింటి కాంబినేషన్ ఇంకా బాగుంటుంది, ఉంటే మాత్రం వేసుకోండి కంపల్సరీగా. సాఫ్రాన్ వేసి ఉంచిన పాలని ఒక పావు కప్పు, ఆ పాలని మిక్సీ గిన్నె ఉంటుంది కదండి మనకి, ఇంకా అంతే ఉంది కదా, ఆ మిక్సీలో వేసి ఒకసారి బ్లెండ్ చేస్తే ఇంకా అడుగు ఏమన్నా ఉంటే మామిడికాయ గుజ్జు ఏమన్నా ఉంటే పాలలో కలిసిపోతుంది కదా. సో ఒకసారి అట్లా బ్లెండ్ చేసి ఆ పాలను కూడా ఆ మిశ్రమంలో కలిపేసాను. ఇప్పుడు కొంచెం లూజ్ వచ్చింది. ఇంకా దీన్ని ఒక 40 మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలండి. ముందుగా చెప్పాను కదా మీకు, అది రవ్వ బాగా నాని మనకి కలిసి వస్తుందని పిండి. సో అట్లా ఒక 40 మినిట్స్ అయితే పక్కన ఉంచేసుకోవాలి మిశ్రమాన్ని. ఇంకా ఏం కలపకూడదండి, ఏదైనా కలపాలని ఇంకా నెక్స్ట్ కలుపుకోవటమే, ప్రొసీజర్ స్టార్ట్ చేసుకునేటప్పుడే కలుపుకోవటమే, ఇంక ఇప్పుడేం అవసరం లేదు. ఇంక ఇట్లా పక్కన పెట్టేస్తే సరిపోతుంది. ఇదిగోండి 40 మినిట్స్ తర్వాత బ్యాటర్ చూడండి ఎంత చక్కగా కనిపిస్తుందో, చక్కగా రవ్వంతా నాని చక్కగా స్ప్రెడ్ అయ్యి బాగుంది కదా.
సో ఇందులో వచ్చేసి ఇంకా మనము నెక్స్ట్ ప్రొసీజర్ స్టార్ట్ చేద్దాము. ఇంక ఇందులో వచ్చేసి ఫస్ట్ ఒక హాఫ్ స్పూను బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. సోడా ఉప్పు వాడకూడదండి, బేకింగ్ పౌడర్ మాత్రమే వేసుకోవాలి. హాఫ్ స్పూను బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ అందులోకి నేను ముందుగా కరగబెట్టి ఉంచాను బటర్ని, అది ఒక 3 స్పూన్స్ వేసుకోవాలి. 3 స్పూన్లు బటర్ వేసుకోవాలి. ఇంకా బటర్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి నేను టూటీ ఫ్రూటీ ఉంటుంది కదా, అది ఒక గిన్నెలో వేసి దానిలో కొంచెం మైదా వేసి మొత్తం కలిపేస్తే ఏంటంటే మనం ఈ cake బ్యాటర్లో కలిపినప్పుడు అవి బేక్ అయ్యేటప్పుడు అవి అడుక్కుపోకుండా ఉంటాయి. సో అట్లా చేశాను. అట్లా చేసి ఈ cake బ్యాటర్లో కలిపాను. అదైతే క్లిప్ మిస్ అయిందండి. నేను అసలుకి చాలా వెతికాను, క్లిప్ అయితే దొరకలేదు నాకు. నేను అలా పిండిలో కలిపిన టూటీ ఫ్రూటీ కలిపాను. ఇంకా సన్నగా తరిగి పెట్టుకున్న
కాజు బాదం కూడా కలిపి ఉంచాను. నెక్స్ట్ నా దగ్గర ఉన్న బౌల్ తీసుకున్న, నా దగ్గర బేకింగ్ ట్రేస్ ఏం లేవు.
ఇందులో లైట్గా పిండి స్ప్రెడ్ చేస్తున్నాను.
సో నా దగ్గర ఉన్న బౌల్ తీసుకున్న దానికి బటర్ స్ప్రెడ్ చేసి పిండి జల్లుతున్నానండి. ఈ బటర్ పేపర్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. నేను ఇట్లా చేసినా కూడా cake అతుక్కోకుండా వస్తుంది నీట్గా. ఇంకా బౌల్ మొత్తం పిండి స్ప్రెడ్ చేసేసి ఇంక నెక్స్ట్ మనం రెడీ చేసి ఉంచుకున్న cake మిశ్రమం ఉంది కదా, అది ఇందులో వేసుకుంటున్నాను.
ఇలా చేస్తే బౌల్ కతుక్కోకుండా వస్తుంది. దీనిలోకి cake మిశ్రమం వేసుకుంటున్నాను.
ఈ cake మిశ్రమం అంతా అందులో వేసిన తర్వాత బాగా గిన్నెనంతా షేక్ చేయాలి. ఇట్లా చేస్తే ఏంటంటే ఇంకా లమ్స్ అవేమి లేకుండా బౌల్ మొత్తం బాగా స్ప్రెడ్ అవుతుంది.
ఇట్లా అంటే వైపులా సమానంగా వస్తుంది పిండి.
ఇంకా ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ దీని మీద డెకరేట్ చేసుకోవాలండి. ఇవి టూటీ ఫ్రూటీ ఉన్నాయి కదా, అవి ప్లస్ కాజు బాదాము, సన్నగా తరిగి పెట్టిన కాజు బాదాం కూడా వేసుకోవాలి.
ఇంకా దీనిపైన
ఇంకా ఉంటే ఈ ఆక్రూటు, పిస్తా పప్పు అవి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అవి లేవు, సో ఇంతవరకు వేసాను.
సన్నగా తరిగి పెట్టుకున్న బాదం, ఇంకా కాజు.
బిట్టుగాడు కూడా వాయిస్ ఇస్తున్నాడు.
ఇంకా నెక్స్ట్ పాత కుక్కర్ ఒకటి ఉంటే అది పెట్టి దానిలో ఇసుక వేసాను. సాల్ట్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇసుక వేసాను. ఇసుక వేసి ప్రీ హీట్ చేసి పెట్టాను కుక్కర్ని. ఇంకా నెక్స్ట్ బౌల్ పెట్టాను. నాకు దగ్గర స్టాండ్ లేదు, సో బౌల్ పెట్టి దాని మీద ఈ cake బ్యాటర్ బౌల్ పెట్టాను. సరే.
ఇంకా మూతకి గ్యాస్ కట్టను విజిల్ వచ్చే రెండు తీసేసి మూత పెట్టేశాను. మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద పెట్టేశాను. మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసి ఒక 15 మినిట్స్ అయితే అట్లా ఉంచేసానండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వచ్చి చూసుకోవచ్చు, ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇంకా 15 మినిట్స్ తర్వాత ఇదిగోండి నా cake అయితే రెడీ అయిపోయింది. అసలుకి భలే ఉంది కదా, అసలుకి చాలా అనిపించింది, చాలా సంతోషం వేసింది చూసుకుంటే. ఇదిగోండి ఇది అడుగున అసలు భలే ఉందండి స్మూత్గా. అసలు ఎట్లా వస్తుందో ఏమో అనుకున్నాను, బాగా వచ్చింది, చాలా బాగుంది టేస్ట్ కూడా. నేను చెప్పిన ఈ ప్రొసీజరు, నేను చేసిన ఈ cake మీకు నచ్చితే ప్లీజ్ అండి మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మ్యాంగో మనకి పద్దాక దొరకదు కాబట్టి దొరికినప్పుడు అన్ని వెరైటీలు చేసుకుంటూ ఉండాలి. సో నేను చెప్పిన ఈ recipe మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నా ఛానల్కి చాలా అవసరము. Thank you, bye.